ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథి గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, నా మిత్రులకు, సభా ప్రాంగణంలో కూర్చున్న నా మిత్రులందరికీ నా శుభాభివందనాలు. త్యాగరాజు మహారాజు తన పాట లోపల దొరుకునా ఇటువంటి సేవ అని ఒక కీర్తన పాడతాడనమాట. అలాంటిదే ఈ సందర్భం, దొరుకునా ఇటువంటి ఈ సేవ. నా క్లాస్మేట్ మంచుకంటి రంగయ్య గారి ఆధ్వర్యంలో ఈ ఆహ్వానాన్ని అందుకొని ఈ సత్కారాన్ని పొందడానికి నేను ఎంతో అదృష్టం చేసి ఉంటాను. రంగయ్య గారంటే చూడ్డానికి అలా గంభీరంగా ఉంటాడు, కానీ మనసు మాత్రం వెన్న. ఆయనను కృష్ణునితో కంపేర్ చేయొచ్చేమో. నల్లని వాడు, మనసు నిండా వెన్న నింపుకున్నవాడు, ప్రతి మనిషి గురించి ఆలోచించేవాడు, ప్రతి మనిషి గురించి ప్రేమ అనురాగం పెంచుకున్నవాడు. లేకపోతే నేనేమిటి, నన్నేదో director of medical education retired A P, అదేమి ముఖ్యం కాదు. నేను నీ మిత్రుణ్ణి, అంతకంటే మించిన గౌరవం నాకు అక్కర్లేదు. నువ్వు ఎంతో ప్రేమతో ఎంతో అనురాగంతో ఈ కార్యక్రమానికి నన్ను ఒక ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది. నా మిత్రులందరూ అక్కడ కూర్చున్నారు, నువ్వు అక్కడ కూర్చుంటే మేము కూడా అక్కడ కూర్చున్నట్టేరా అన్నాడు డాక్టర్ పురుషోత్తం. నేను చెప్పాను రంగయ్యతోటి, వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒకసారి కూర్చుని పెట్టవయ్యా, they feel so happy about it. ఎందుకంటే ఇది ఇది ఒక పెద్ద ఫంక్షన్ కాదు, ఇది ఎట్లా అంటే ఇది ఒక మన కుటుంబ సభ్యులందరూ కలిసి చేసుకుంటున్న ఫంక్షన్ లాగా ఉంటుందన్నమాట. రంగయ్య గారు గారు అన్నాలో అనకూడదో నాకు తెలియదు, పదిహేను సంవత్సరాలు చిన్నపిల్లల వైద్యంలో నిష్ణాతుడై వాళ్లకు అనేక రకములైనటువంటి సేవలు అందించి తల్లిదండ్రుల హృదయాల లోపల ఎంతో సంతోషాన్ని నింపించిన ఈ ఈ కార్యక్రమం మీరు ఆ భగవంతుని ద్వారా చేస్తున్నందుకు చాలా సంతోషం. పదిహేను సంవత్సరాలు అంటే ఇప్పుడిప్పుడే నూనూగు వయస్సుతోటి ఆ టీనేజ్ ఇప్పుడే ఎంటర్ అవుతుందన్నమాట. ఇంకా ముందుకు పోవాల్సిన ఎంతో ఉంది. మీ లోపల ఆ ధైర్యం, ఆ స్థైర్యం ఉంది. మీకున్న ఆ టీం, దాని లోపల ఆ నిష్ణాతులు చాలామంది ఉన్నారన్నమాట. మా గురుగారు సురేష్ గారు కూర్చున్నారు అక్కడ. నమస్తే సార్.
ఇందాక నా క్లాస్మేట్ ప్రబోధ్ అంటున్నాడు అనమాట, వాళ్ళ అన్న కొడుకు అరవింద్, అరవింద్ చిన్నప్పుడు ఉన్నప్పుడు సురేష్ గారు చూసుకునేవారు అనమాట. ఇప్పుడు ఆయన కార్డియాలజిస్ట్ అట, డాలస్ లోపల ఒక కార్డియాలజీ హాస్పిటల్ పెట్టుకున్నారు అనమాట. సో గురు శిష్య సంబంధం అనేటటువంటి మెడికల్ కాలేజ్లో ఉన్నంత అనుబంధం కానీ అలాంటి సంబంధం కానీ మిగతా ఏ ప్రొఫెషన్లో ఉండదేమో నేను అనుకుంటాను. ఎందుకంటే దాదాపు పది పదిహేను సంవత్సరాలు మేము ఒకే కాలేజీలో కలిసి పనిచేస్తూ ఉంటాము, గురువుల కింద పనిచేస్తూ ఉంటాము, వాళ్ళ ఆజ్ఞలు వాళ్ళు చెప్పే విధానాలు నేర్చుకుంటూ ఉంటాం. కాబట్టి ఒక రకమైనటువంటి అవినాభావ సంబంధం ఏర్పడుతుందన్నమాట. సో అందుకనే సురేష్ గారు ఇప్పుడు మిడ్ ఎయిటీస్లో eighty six eighty seven years ఉంటారు, కానీ చూడడానికి మాకంటే చిన్న చిన్నవాళ్ళ కనబడుతూ ఉంటాడు అనమాట. ఇదంతా ఎందుకంటే వాళ్ళు పనిచేసే చిన్నపిల్లలతో పనిచేస్తూ పనిచేస్తూ వాళ్ళు కూడా ఒక రకంగా చిన్నపిల్లలు అయిపోతారు. మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడు పీడియాట్రిక్స్ ఇంతగా డెవలప్ కాలేదు. డెవలప్ కాలేదు అని అంటే అప్పుడు నీలోఫర్ హాస్పిటల్ ఉండింది, ఇప్పుడు కూడా ఉంది. కానీ నీలోఫర్ హాస్పిటల్ పీడియాట్రిక్ హాస్పిటల్ లాగా డెవలప్ కాకుండా దాని లోపల ఒక సెగ్మెంట్ గైనిక్ అండ్ ఆబ్స్టెట్రిక్స్ కూడా అప్పుడు క్రియేట్ చేశారనమాట. దాంతో ఏమైంది, పీడియాట్రిక్ హాస్పిటల్ ఎంతగా డెవలప్ కాలేదు అంత డెవలప్ కాలేదు. తర్వాత తర్వాత ప్రైవేట్ సెటప్లో కూడా not many pediatric hospitals have come up. ఎందుకంటే పీడియాట్రిక్ మార్టాలిటీ చాలా ఉండేదన్నమాట. ఆ మార్టాలిటీని తట్టుకోవడము, పేషెంట్స్ రియాక్షన్స్ ఎలా ఉంటుందో తెలియకుండా హాస్పిటల్స్ పెట్టడం చాలా రిస్కీ ఉంటుందనే కాన్సెప్ట్ తోటి చాలా సంవత్సరాల దాకా పీడియాట్రిక్ బేస్ ఉన్నటువంటి హాస్పిటల్స్ ఎక్కువ డెవలప్ కాలేదు. తర్వాత తర్వాత డెవలప్ అయ్యేసేసి ఇప్పుడు ధీరే ధీరే ప్రవర్ధమానమై ఎన్నో హాస్పిటల్స్ వచ్చాయి. దాని లోపల నియో బీబీసీ హాస్పిటల్ కూడా ముందంజ ఉంటూ సేవలు అందిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు ఏ చిన్న ఫంక్షన్ అయినా కూడా, ఏదైనా వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ అయినా లేకపోతే ఏదైనా సైంటిఫిక్ ప్రోగ్రామ్ అయినా కూడా, నేను అక్కడి నుంచి పోతే చాలు, చారణ నువ్వు వచ్చేసేయాలి, ఇవాళ ఫంక్షన్ అవుతున్నది, నువ్వు వచ్చేసేసి నువ్వు పార్టిసిపేట్ చేసేసేయాలి, you are our chief guest. అంటే ఇది ఎట్లుంది అని అంటే ఓ ఘర్కి మురిగి జబ్ చాయ్ జబ్ కాట్ చేసక్తే అన్నట్టు రంగయ్య సాబ్కు ఎప్పుడు అవసరం ఉన్నా కూడా చారి సాబ్ జ్ఞాపకం ఉంటాడు. అట్లాగే నాకు కూడా మా గ్రాండ్ చిల్డ్రన్ చిన్నగా ఉన్నప్పుడు, ఇప్పుడు కూడా ఎప్పుడైనా పీడియాట్రిక్ ప్రాబ్లం ఉందనుకోండి, ఫస్ట్ కన్సల్టేషన్ చేసే డాక్టర్ మా రంగయ్యను, లేకపోతే ఇంకో క్లాస్మేట్ ఉన్నారు ప్రబోధ్ చంద్రారెడ్డి అని ఆయన, లేకపోతే డాక్టర్ జగ్పాల్ అని ఆయన కూడా పీడియాట్రిషియన్, వీళ్ళు ఎవరైనా కన్సల్ట్ చేస్తూ ఉంటాం అనమాట. సో ఈ ఈ ఈ బంధం కానివ్వండి, ఈ అనురాగపూరితమైన సంబంధం కానివ్వండి, ఇలాగే కొనసాగాలని మీరు ఇందాక చెప్పారు పుష్ప గారు లేని లోటు మీకు ఉంటుందని. అది నిజంగా పూడ్చలేనటువంటి లోటు. ఆమె ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా, ఎంతో ప్రేమతో అందరినీ ఆహ్వానించి మొత్తం ఫంక్షన్ అయిన దాకా ఉండి అందరూ సరిగా పార్టిసిపేట్ అయ్యారా, సరిగా తీసుకున్నారా లేదా అని చూసుకుంటూ ఎన్నో ఎన్నో రకాలుగా చూసుకునేదన్నమాట. సో ఆవిడ లేకపోవడం ఒక రకమైనటువంటి లోటే, కానీ అది లోటుగా భావించకండి. ఆమె ఎక్కడున్నా కూడా మీ హాస్పిటల్ లోపల, మీరు చూస్తున్న పిల్లల లోపల, మీ ఉన్న స్టాఫ్ లోపల, వాళ్ళు నవ్వుతున్న నవ్వు లోపల, ప్రతి దాంట్లో ఆమె కనబడుతూ ఉంటుంది. మీరు ధైర్యంగా ముందు సాగండి. మీ క్లాస్మేట్స్ మేము అందరం మేము ఉన్నాం. ఎప్పుడు మీకు ఏం అవసరం ఉన్నా కూడా ఫిజికల్గా, మెంటల్గా, సైకలాజికల్గా, సోషల్గా ఏ విధమైన హెల్ప్ కావాలన్నా కూడా మేము మీతో ఉంటాము. ఆ భగవంతుడిని మీకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఇంకా ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని, ఇంకా ఇలాంటి సేవలు మీరు ఇలాగే కొనసాగించాలని కోరుతూ నియో బీబీసీ హాస్పిటల్ ఇంకో ఎన్నో సంవత్సరాలు ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవాలని, మళ్ళీ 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 నేను గెస్ట్ ఆఫ్ ఆనర్ లాగా కాకపోయినా పార్టిసిపెంట్ లాగా రావాలని కోరుతూ సెలవు తీసుకుంటాను. Thank you.